ఉట్టికెగరలేనమ్మ ఆకాశానికి నిచ్చెన వేసిందట. కూట్లో రాయి తీనోళ్లు ఏట్లో రాయెత్తుతామన్నారట. ఈ సామెతలన్నీ అక్కడ బీజేపీకి సరిగ్గా సరిపోతాయి. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో తెలంగాణ వ్యాప్తంగా పాగా వేస్తాం అని చెప్తున్న కమలదళానికి అక్కడ లీడరే లేడు. దీంతో క్యాడర్ దండిగా ఉన్న ప్రయోజనం సున్నా అయిపోయింది. నడిపించే నాయకుడు లేకపోవడం పార్టీ శ్రేణుల్ని తీవ్ర నిరాశకు గురిచేస్తోందట. ఇంతకీ అదెక్కడా, ఆ పరిస్థితి ఎందుకొచ్చిందో చూద్దాం. క్యాడర్ ఫుల్, లీడర్ నిల్. సంగారెడ్డిలో సైలెంట్ గా కాషాయ సేన. దశ దిశ చూపించేవారే కరువైపోయారా? రాష్ట్ర నేతల పర్యటనలే గట్టెక్కిస్తాయా? ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి అన్నట్టుగా మారింది సంగారెడ్డి బీజేపీలో పరిస్థితి. అప్పట్లో కాలు పెట్టేందుకు కూడా జాగా లేకుండా నాయకులతో కిటకిటలాడిపోయిన ఇక్కడి పార్టీకి ఇప్పుడు కనీసం చూద్దామన్నా నాయకుడు కరువైపోయాడు. క్యాడర్ లేదా అంటే అదేం లేదు, భారీ సంఖ్యలోనే కనిపిస్తోంది. కానీ లీడర్లు మాత్రం నిల్లన్నట్టుగా మారింది పరిస్థితి. నియోజకవర్గ వ్యాప్తంగా బీజేపీకి కట్టర్ కార్యకర్తలు ఉన్నప్పటికీ వారికి దశా దిశ చూపించే లీడర్ లేకపోవడంతో పార్టీ మొత్తం డీలా పడిపోయింది. దీంతో అర్జెంటుగా ఒక నాయకత్వం కావాలని డిమాండ్ చేస్తోంది సంగారెడ్డి బీజేపీ. రాష్ట్ర పార్టీ నాయకత్వం నుంచి చాలా కార్యక్రమాలకు పిలుపునిస్తున్నా ఇక్కడ మాత్రం అనుకున్నంత స్థాయిలో అవి సక్సెస్ కావట్లేదట. దీంతో ప్రత్యర్థుల ముందు నవ్వుల పాలైపోతున్నామని డై హార్ట్ బీజేపీ కార్యకర్తలు, ద్వితీయ స్థాయి నేతలు పలుమార్లు పార్టీ పెద్దలకు చెప్పుకున్నారట. పోని మమ అనిపించినట్టుగా కార్యక్రమం చేసేదానికంటే ఊరకుండడమే బెటర్ అనుకుంటూ జిల్లా కేంద్రంలో పార్టీ కార్యక్రమాలు చెయ్యకపోతే తప్పుడు సంకేతాలు వెళతాయని ఆందోళనతో కానిచ్చేస్తున్నారు. ఇక్కడ లీడర్స్ లేక ఏ ప్రోగ్రాం చేపట్టినా దాన్ని సక్సెస్ చేయడానికి రాష్ట్ర స్థాయి నేతలు రావాల్సి వస్తోందట. నియోజకవర్గ వ్యాప్తంగా లీడర్స్ లేరా అంటే ఉన్నారు, కానీ పార్టీని అన్ని విధాలుగా ముందుకు నడిపే సామర్థ్యమే వారిలో కనిపించట్లేదట. మొన్నటి ఎంపీ ఎన్నికల దాకా ఇక్కడ కాషాయ సేన కథనోత్సాహంతోనే కనిపించింది. నేతలు, కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా పనిచేశారు. ఆ తరువాత సీన్ అంతా రివర్స్ అయిపోయిందట. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించిన రాజేశ్వర్ దేశ్ పాండే, పులిమామిడి రాజుల మధ్య తీవ్ర పోటీ నడిచింది. చివరికి పులిమామిడి రాజుకు టికెట్ ఖరారు చేయడంతో రాజేశ్వర్ దేశ్ పాండే బీఆర్ఎస్ లో చేరిపోయారు. అయినప్పటికీ బీజేపీ అభ్యర్థికి గతంలో ఎప్పుడూ రానన్ని భారీ ఓట్లు దక్కడం క్యాడర్లో జోష్ని తీసుకొచ్చింది. ఏకంగా కమలం గుర్తుకు ఇరవై వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క ఓట్లు పడ్డాయట. ఓడినప్పటికీ అభ్యర్థి రాజు ఇక్కడ బీజేపీ కోసం, కార్యకర్తల కోసం గట్టిగానే పనిచేశారన్న పేరొచ్చింది. కానీ ఎంపీ ఎన్నికల్లో ఆయన కూడా కండువా మార్చేయడం పార్టీకి బాగా మైనస్ అయింది.
ఎంపీ ఎన్నికల్లో ఇక్కడ సానుకూల ఫలితమే వచ్చింది. మెదక్ ఎంపీగా రఘునందన్ రావు విజయం సాధించారు. అయితే ఆ తరువాతే పార్టీలో అసలు సినిమా మొదలైంది. సంగారెడ్డి బీజేపీలో నాయకత్వ కొరత స్పష్టంగా కనిపిస్తోంది. ఇదే విషయాన్ని నియోజకవర్గంలోని చోటామోటా లీడర్స్, కార్యకర్తలు చాలాసార్లు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకుండా పోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ రాకపోవడంతో అలిగి వెళ్లిపోయిన దేశ్పాండే రీఎంట్రీ ఇచ్చినా పెద్దగా పార్టీకి లాభం చేకూరలేదని తెలుస్తోంది. పేరుకు కొంతమంది లీడర్స్ ఉన్నప్పటికీ కార్యకర్తలకు అందుబాటులో ఉండే లీడర్, వారి మంచి చెడు చూసే మాస్ లీడర్ లేకపోవడం బీజేపీని డీలా పడేలా చేసింది. నడిపించే నాయకుడు లేక తమ బాధలు ఎవరికి చెప్పుకోవాలో కార్యకర్తలకు అర్థం కావట్లేదట. పార్లమెంట్ ఎన్నికలప్పుడు సామాజిక వర్గం కోణంలో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు కోసం పార్టీ మారిన పులి మామిడి రాజు ఇప్పుడక్కడ ఉండలేకపోతున్నారట. ఇక్కడ మనం ఉండలేమంటూ అనుచరుల దగ్గర వాపోతున్నారట. త్వరలోనే తాను కాంగ్రెస్ ని వీడబోతున్నట్లు కూడా చెప్పారట. ఒకవేళ అదే నిజమైతే తిరిగి బీజేపీలోకి రావాలంటూ కొంతమంది నియోజకవర్గ సీనియర్లు రాజుతో చెప్పారట. పులిమామిడి రాజును తిరిగి బీజేపీలోకి తీసుకోవడం వల్ల పార్టీకి లాభమే తప్ప నష్టం ఉండదని పెద్దలకు కూడా ఈ విషయాన్ని చేరవేశారట. దీనికి గత అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగిన ఓటింగే ఒక ఉదాహరణగా చూపించారట. రాష్ట్ర పార్టీ పెద్దలు కూడా రాజు రీఎంట్రీ పట్ల సానుకూలంగానే ఉన్నారట. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలలోపు ఇక్కడ బీజేపీకి బలమైన నాయకత్వాన్ని ఇవ్వకపోతే సంగారెడ్డిలో పార్టీ సంగతులు ఇక అంతే అంటూ హెచ్చరిస్తుంది క్యాడర్. మరి ఏం జరుగుతుందో చూడాలి.